హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే Andhra Pradesh state government pensioners association Amaravati Guntur నుండి మరో 3 ముఖ్యమైన అప్డేట్లు అయితే రావటం జరిగిందండి. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఫాలో అవుతుండండి జెన్యూన్ అప్డేట్స్ కోసం. ఇక 2025 నవంబర్ 13వ తేదీన రాష్ట్ర ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ గారు మరియు ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు విద్యాసాగర్ గారు, ప్రధాన కార్యదర్శి డివి రమణ గారు మరియు ఎస్జిపిపి పిఏఏపి రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారు అందరూ కూడా మర్యాదపూర్వకంగా కలిసి సమావేశమయ్యారండి. ఈ సమావేశంలో పెన్షనర్లకు సంబంధించిన పలు ముఖ్యమైన అంశాలపై విస్తృతంగా చర్చ అయితే జరిగింది. మొదటగా అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ ఏక్యూపీకి సంబంధించండి. వయో ప్రతిపాదికన లభించేటువంటి ఈ అదనపు పెన్షన్ రేట్లని పూర్వపు విధానానికి అనుగుణంగా సవరించాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఎందుకంటే పెరుగుతున్న ద్రవ్యోల్బణం, వైద్య ఖర్చులు పెరగటం వంటి అన్ని పరిస్థితుల్లో వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఈ పెన్షనర్లు ఇది అత్యవసరమండి వారికి. ఇక రెండవది పెండింగ్ మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులు. ఎన్నో నెలలుగా పెండింగ్లో ఉన్నటువంటి మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను వెంటనే విడుదల చేయాలని కూడా కోరారు. ఆరోగ్య సమస్యలతో బాధపడుతున్న రిటైర్ ఉద్యోగులకి ఇది చాలా పెద్ద ఉపశమనం అయితే అవుతుందండి. ఇక మూడవది మెడికల్ రియంబర్స్మెంట్ పరిమితి పెంపు. ప్రస్తుత పరిమితి వచ్చేసి 2 లక్షల నుండి 5 లక్షల వరకు కూడా పెంచాలని కోరుతూ ముఖ్యమంత్రి గారికి లేఖ సమర్పించారండి. ఇది కనుక అమలైతే పెన్షనర్లు మరింత నిశ్చింతంగా వైద్యం అనేది చేయించుకోవచ్చండి. ఇక ఈ ప్రతిపాదనలన్నింటినీ కూడా ఆర్థిక మంత్రి గారు సానుకూలంగా స్వీకరించి సమస్యలను పరిశీలించి పరిష్కారం కోసం హామీ అయితే ఇచ్చారండి. పెన్షన్లకు ఇది నిజంగా ఉత్సాహం ఇచ్చేటువంటి ఒక వార్తని చెప్పవచ్చు. అలాగే ఎస్జీపీఏ ఏపీ తరపున రాబోయేటువంటి 2026 సంవత్సరాన డైరీకి ఒక ప్రత్యేక సందేశం ఇవ్వవలసిందిగా మంత్రి గారిని కోరగా ఆయన సంతోషంగా అంగీకరించి ఆ డైరీకి తన సందేశం అయితే అందజేశారండి. ఈ కార్యక్రమానికి పూర్తి స్థాయిలో సహకరించినటువంటి ఏపీ ఎన్జిఓ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ విద్యాసాగర్ గారు మరియు ప్రధాన కార్యదర్శి డివి రమణ గారు మరియు ప్రతి పెన్షనర్ సమస్యను వివరంగా వివరించినటువంటి ఎస్జీపీఏ ఏపీ రాష్ట్ర అధ్యక్షులు డి వెంకటేశ్వర్లు గారికి హృదయపూర్వక అభినందనలు అయితే తెలిపారండి. ఈ సమావేశం ద్వారా పెన్షన్ల సమస్యలు ప్రభుత్వం దృష్టికి చేరటం మరియు భవిష్యత్తులో వీటి పరిష్కారం దిశగా అడుగులు వేయటం విశేషమైన అంశం. ఇక పెన్షన్ల కోసం ముఖ్యంగా మనందరం కూడా ఏకమై ఉంటే ప్రతి సమస్యకు కూడా పరిష్కారం తప్పదు అంటూ డి వెంకటేశ్వర్లు ఈ విధంగా చెప్పడం జరిగిందండి. ఈ కార్యక్రమం చాలా విజయవంతంగా అయితే జరిగిందని చెప్పి ఎన్జిఓ నేతలు అయితే చెబుతున్నారు. ఇది పెన్షనర్ల హక్కుల కోసం ఎస్జిపిఏఏపి ఎప్పుడు కూడా ముందుంటుందని అయితే చెప్పడం జరిగిందండి. ఖచ్చితంగా ఈ సమాచారం ఉపయోగకరంగా అనిపిస్తే తప్పక షేర్ చేయాలండి. మీ తోటి పెన్షనర్ మిత్రులందరికీ కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్స్ మీ వరకు వస్తాయి. Thank you for watching.